ఈరోజు రాయదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ అబ్జర్వర్గా, పార్టీ పరిశీలకునిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పామిడి వీరాంజనేయులను నియమించారు.
నన్ను అలాగే ప్రస్తుత ఏడీసీసీ బ్యాంక్ చైర్పర్సన్ లిఖిత లిఖిత కూడా నా కూతురే, ఇద్దరినీ కూడా ఈ రాయదుర్గం నియోజకవర్గానికి అబ్జర్వర్స్గా నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన ఆలోచనని, ఆయన ఆశయాన్ని తుచా తప్పకుండా పాటిస్తూ మరి అత్యధిక మెజార్టీతో మెట్టు గోవిందరెడ్డి గారిని గెలిపించడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక దురదృష్టకర సంఘటన ఏమంటే, ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ ఆఫీసులో మన ప్రస్తుత ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి కాపు రామచంద్రారెడ్డి గారు మరి చాలా అక్రమంగా, అన్యాయంగా అక్కడ ప్రవర్తించారని చెప్పని మన కౌన్సిలర్లంతా వాపోతున్నారు. చాలా బాధేసింది. ఎందు ఆయనకి సహకరించకుండా, పార్టీకి సహకరించుకోకుండా పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్లని, అలాగే జెడ్పీటీసీని, ఎంపీపీలని, కార్యకర్తల్ని అక్కడక్కడ మాటలతో చేష్టలతో బెదిరిస్తూ ఉండడము అది మంచి పద్ధతి కాదని కాపు రామచంద్రారెడ్డిని ఉద్దేశించే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను దయచేసి చెప్తుండా కాపు రామచంద్రారెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు, మానుకో. నీ తాటాకు శబ్దాలకి భయపడే వాళ్ళు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరూ లేరు. అంతో ఇంతో ఈ రోజు నువ్వు మాట్లాడినా కూడా ఒకరిద్దరు కొంచెం గట్టిగా లేయడమో లేకుంటే వ్యతిరేకించాలనుకున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో మేమేమవుతానని ఆలోచన చేసి ఉన్నారని చెప్పి చెప్తున్నారు. మరొకసారి ఈ విధంగా ఎక్కడ రిపీట్ చేసినా అది అధికార అధికార పార్టీ ప్రభుత్వ కార్యాలయంలో కావచ్చు, బయట కావచ్చు, నువ్వు ఏ విధంగా అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఓటర్లకి వ్యతిరేకంగా ఏ మాత్రం నువ్వు ప్రవర్తించినా కూడా నువ్వు తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తీవ్ర పరిణామం.
దయచేసి అటువంటి కార్యక్రమాలను మానుకొని నీకు నిజంగా సహృదయం ఉంటే, మంచి హృదయం ఉంటే రా, మాతో పాటు రా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపునికి సహకరించు, మెట్టు గోవిందరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించు, నీకు భవిష్యత్తును కల్పించమని మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మున్సిపల్ చైర్మన్ శిల్పమ్మ గారి మీద మన పార్టీకి చెందినటువంటి డిష్ గోవింద్ అనే ఒక కౌన్సిలర్ ప్రవర్తన అంటే ఆమె మీద పలువురు చూస్తుండగానే పూలు విసిరి కొద్దిగా ఇబ్బందికరంగా ప్రవర్తించాడు. ఆ విషయానికి సంబంధించి, ఆ సంఘటనకు సంబంధించి చైర్మన్ గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేశారు డిష్ గోవింద్ మీద. ఈ సంఘటనకు సంబంధించి ఎస్పీ గారిని అయితేనేమి, గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీయుతులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఈ విషయాన్ని తీసుకుపోయాం, ఆయన దృష్టికి తీసుకుపోయాం. మరి వెంటనే కేసును రిజిస్టర్ చేయాల్సిందిగా ఎస్పీ గారికి పెద్దిరెడ్డి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. మరి కేసు కూడా డిష్ గోవింద మీద రిజిస్టర్ అయింది. మహిళలంటే మన పార్టీలో చాలా గౌరవం. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలను చాలా గౌరవిస్తారు. ఒక అక్క చెల్లెల మాదిరి చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మన ఇలాంటి పరిస్థితులలో ఈ డిష్ గోవిందు మరి మరి చైర్మన్ గారి పట్ల ఇలా ప్రవర్తించడం చాలా హేయమైన చర్య. ఖచ్చితంగా కూడా డిష్ గోవింద్ మీద చర్యలు తీసుకోవడాన్ని తీసుకోవడానికి పార్టీకి రికమెండేషన్ చేస్తాం. ఖచ్చితంగా కూడా డిష్ గోవింద్ మీద పార్టీ పరంగా చర్యలు కూడా ఉంటాయని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారు ఈరోజు కౌన్సిల్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. రాయదుర్గం నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా చేయలేదు, ప్రభుత్వ నిధులే అని చెప్పేసి కూడా కొంచెం వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. గతంలో ఇదే రామచంద్రారెడ్డి గారే దాదాపు one month back Jaganmohan Reddy గారిని తల మీద పెట్టుకొని తిరిగేవాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారే సర్వస్వం, ఆయనతోనే నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతూ ఉంది, ఆయనతోనే మేమంతా ప్రయాణం, ఆయన లేకపోతే మేము లేమని చెప్పేసి కూడా చాలాసార్లు వ్యాఖ్యానించాడు కాపు రామచంద్రారెడ్డి గారు. మరి ఒక్కసారిగా అతనికి టికెట్ లేదు అనేసరికి మరి మతి భ్రమించిన వాడిలా తన ఉనికి ఎక్కడ కోల్పోతానో అని ఒక భయంతో, ఒక ఫ్రస్ట్రేషన్లో మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. మరి పార్టీ శ్రేణులు ఇదంతా కూడా పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. కాపు రామచంద్రారెడ్డి గారు ఈరోజు ఈ విధంగా రాజకీయాల్లో ఉన్నాడు, ఒక స్థాయికి వచ్చినాడంటే అదంతా వైఎస్ కుటుంబం దయా భిక్షే అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. క్యాంప్ క్యాంప్ ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి ఒకటి నిర్ణయించుకోవాలా, ఈ విధంగా పార్టీలో ఉండి ఉండకుండా గోడ మీద పిల్లిలాగా ఉంటూ అధికారులను ఓ పక్క, పార్టీ కార్యకర్తలు నాయకులను ఓ పక్క బ్లాక్మెయిల్ చేయడం ఇబ్బందిగా తయారు తయారయ్యాడు ఈరోజు కాపు రవిచంద్రారెడ్డి. మరి ఒకటి తెలియజేస్తా ఉన్నా, పార్టీ శ్రేణులంతా కూడా ఎలాంటి ఆందోళన అధైర్యం చెందాల్సిన పని లేదు. ఖచ్చితంగా కూడా పార్టీ అందరికీ అండగా ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నమ్మకమైనటువంటి అబ్జర్వర్ను పామిడి వీరాంజనేయులు మనకు పంపించారు. మీరు ఏ సమస్యలు వచ్చినా కూడా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నియోజకవర్గంలో పామిడి వీరాంజనేయుల దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
కార్య మా కార్యకర్త చెప్తామంటే మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఆధైర్యపడదండి, మీకు వెన్నుదన్నుగా ఉంటాను. ఏ ఎటువంటి దానివల్ల ఎదుర్కొనికి సిద్ధంగా ఉన్నాం. పార్టీని గెలిపిస్తాం. ఎందుకంటే మన పార్టీలో కూడా మంచి జనాలు కూడా మంచి అవేర్నెస్ వచ్చింది. ప్రతి ఒక్కటి ఊరు ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా కూడా బ్రహ్మరథం పడుతున్న పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేది ఖాయమని అందులో వచ్చేసింది. కాబట్టి ఎటువంటి హైదరా హైదరాబాద్ ఆయన ముఖ్యమంత్రి కావాలంటే మనం కూడా ఎమ్మెల్యేగా మనం కూడా గెలిపాలి. కాబట్టి మన కార్యకర్తలు ఖచ్చితంగా గెలిపిస్తారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ముఖ్యంగా కార్యకర్త ఉద్దేశం అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు తాటాకు చప్పుళ్లకు భయపడద్దండి మీరు, దానికి నేను సపోర్ట్గా ఉంటాను. అంటే ఎటువంటి అన్ని అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటాను. మీ యొక్క ఆఫీసర్ పనులు కానీ ఇప్పుడు మున్సిపల్ కమిషన్ అంతే డిపార్ట్మెంట్ అంత మీటింగ్ పెట్టేసి మనకి ఏమన్నా పెండింగ్ పనులు చాలా ఉన్నాయి. ఆ పనులంతా కూడా వన్ మంత్ లోపలే క్లియర్ చేయడానికి ప్రయత్నం చేసుకున్నాం. తప్పకుండా రాయదుర్గంలో ప్రజలు అర్థం చేసుకుని అభివృద్ధికి తోడ్పడతారు. వాటికి అండదండగా ఉంటాం. పార్టీని కూడా గెలిపించడానికి మా శాయశక్తుల కార్యకర్తలు ప్రయత్నం చేసి మంచి మెజారిటీతో రాయదుర్గంలో వైఎస్ఆర్ పార్టీ జెండా రెపరెపలాడుతుంటే ఎటువంటి అనుమానం లేదని తెలియజేస్తున్నాం.